ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అదృష్టం అనేది కలిసి రాబోతుందా, ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. ఇక మీ కష్టాలకు ఒక ముగింపు దొరికేటటువంటి సమయం మీకు ఎప్పుడు దొరకబోతుంది, అలాగే మీరు వినేటటువంటి శుభవార్తలు, చేసుకోవలసినటువంటి చిన్న చిన్న మార్పులు అన్నీ వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే కొన్ని పరిహారాలు తప్పకుండా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ రాశి వారికి ఈ మాటలు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలని చెప్పి, అలాగే ఈ సమయంలో మీకు ఎదురయ్యేటటువంటి కొన్ని సంఘటనల ఆధారంగా ఈ వీడియోలో అయితే చెప్పబడుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశివారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ రాశివారి జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఇందులో పూలబాటల కన్నా ముళ్లదారులే ఎక్కువగా ఉంటాయి. చిన్నతనం నుంచే వీరికి జీవితంలోని కఠినమైన వాస్తవాలు పరిచయమవుతాయి. ఇతరుల పిల్లలు ఆడుతూ పాడుతూ గడిపితే వీరు మాత్రం ఏదో ఒక బాధ్యతను మోయటమో లేదా కుటుంబంలోని కష్టాలను దగ్గర నుంచి చూడటమో జరుగుతుంది. ఒక రకమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు, అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క కృప అనేది మీ యందు ఉన్నంత వరకు ఏ నరఘోష కానీ నరదృష్టి కానీ మిమ్మల్ని తాకలేదు. అలాగే మీరు స్వామివారి యొక్క సింధూరాన్ని తప్పకుండా ముఖంపై ధరించండి. అలాగే ఈ విషయాన్ని తప్పకుండా మర్చిపోకండి. మీరు నిత్యం కూడా బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని పెట్టుకుని బయటకు వెళ్ళండి. ఇంకా ఏదైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక పచ్చి నిమ్మకాయను జోబులో వేసుకుని బయటకు వెళ్ళి మరలా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయను తీసి ఇంటి బయటనే ఎడమ చేతి వైపు 3 సార్లు, అలాగే కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయను దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల నరదృష్టి, నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి. ఇక అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి పెద్ద విషయాన్ని కూడా ఎవరితో కూడా మనవారే కదా అని చెప్పి చెప్పుకోకండి. ఈ విషయంలో మీరు చాలా ఎక్కువగా తప్పుగా అంటే ప్రతిదీ కూడా చెప్పుకొని అందరిలో కూడా అవమానపడుతున్నారు. కుటుంబీకులు కానీ లేదంటే ప్రత్యేకించి నా అనుకున్న వారికి ఈ విషయాలు చెప్పుకోకండి.
మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడు ఉన్నటువంటి లోకం లేదు, ఇప్పుడున్నటువంటి జనరేషన్ అస్సలే లేదు. ఎవరైనా కానీ మీ యొక్క సమస్యలు చెప్పించుకొని, మీ యొక్క బలం బలహీనతలు చెప్పించుకొని మరలా వారే మీ మీద అలుసుగా కొంచెం మాట్లాడడం కానీ, లేదంటే మిమ్మల్ని మీ యొక్క బలహీనతలను వేలెత్తి చూపి మిమ్మల్ని చులకన చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరికీ కూడా అంత ఈజీగా లొంగకండి. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి. కొన్ని గ్రహాల స్థితుల గతుల యొక్క మార్పుల వల్ల, కొన్ని మానసికమైనటువంటి డిస్టర్బెన్స్ వల్ల అప్పుడప్పుడు మీరు కొంత నిరాశకు, మానసిక అశాంతికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి మీ మానసిక స్థితిని మీరు బలపరుచుకోవాలి. మీకున్నటువంటి అదృష్టం ఏంటంటే కనుక సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, అంతేకాకుండా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. మీరు గుర్తుంచుకుని మరీ ప్రతి ఆదివారం కనుక ఆదిత్య హృదయం పఠించినా, లేదంటే సూర్య భగవానుడికి ఉదయం పూట నిద్రలేచిన తర్వాత కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని ఆ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు కనుక మీరు నీటిని సమర్పించి సూర్య భగవానుడికి కనుక నమస్కరించుకున్నట్లయితే ఏ పనైనా స్టార్ట్ చేస్తే తర్వాత మీకు చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే పరమేశ్వర అనుగ్రహం కోసం ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి నామాన్ని జపించినా కూడా మీకు ఆ రోజంతా హ్యాపీగా గడిచిపోతుంది. అయితే ఒక స్త్రీ కారణంగా మీకు ఈ 4 రోజులు, ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ కారణంగా కొంచెం మీకు ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగని ఎస్ అనేటటువంటి అక్షరం ఉంది కదా అని చెప్పి అందరినీ కూడా తప్పు పట్టకండి. మీరు ఎవరైతే చెడు చేస్తున్నారో, మీ చెడును ఎవరైతే కోరుకుంటున్నారో, మీ చుట్టూ ఉన్నవారిలో మీకు ఎవరైనా కావచ్చు, మీకు ఇట్టే అర్థమైపోతుంది. ప్రతి అడుగును మిమ్మల్ని బాగా గమనిస్తున్న వారు ఎవరనేది మీ మనసుకు తెలుస్తుంది. ఏ వృత్తిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మీకు ఎంత ఆదాయం వస్తుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎలా కష్టపడుతున్నారు, ఎక్కడ సుఖపడుతున్నారు, ఇవన్నీ కూడా వారికి కావాలి. కాబట్టి వారేంటంటే ఆ ఎస్ అనేటటువంటి అక్షరంతో ఉన్నవారు మిమ్మల్ని అణగదొక్కాలని చెప్పి, నాశనం చేయాలని చెప్పి, మిమ్మల్ని ఎదగకుండా చేయాలని, మీరు ఎప్పుడూ కూడా అనారోగ్యం పాలైపోతూ ధనమంతా వృధా చేసుకోవాలని చెప్పి ఇలా ఆలోచిస్తూ మీతో మంచిగా ఉంటూనే మీ వెనకేంటంటే గోతులు తవ్వుతూ ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క ఎస్ అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి స్త్రీ, ఇక్కడ నేను అందరి గురించి చెప్పట్లేదు, ఎస్ అక్షరం ఉన్నవాళ్ళు చాలా మంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా, మీకు పరిచయం ఉన్నా కూడా ఆ పరిచయం ద్వారా అనుభవం అనేది ఒకటి ఏర్పడుతుంది కదండి. ఆ అనుభవం అనే విషయం మీకు బాగా క్లారిటీగా తెలుస్తుంది. కాబట్టి ఆ స్త్రీకి మాత్రం కొంచెం దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఆ స్త్రీతో ఎప్పుడూ కూడా బలం బలహీనతలు ఏవీ కూడా చెప్పుకోకండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక మొహమాటాలు అటువంటివి అనేవి కూడా పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మనం మొహమాటానికి పోయే రోజులు కాదు, మనల్ని మనం జాగ్రత్త పరుచుకునేటటువంటి రోజులు. ఇంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడా కూడా కనిపించటం లేదు. కొన్ని చిన్న చిన్న గొడవలైతే జరుగుతాయి మీకు, అవి అందరిళ్లల్లో జరిగేవే.
ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక ప్రేమికుల పరంగా కూడా చాలా అనుకూలంగానే కనిపిస్తుంది. కొన్ని చిన్న చిన్న అవాంతరాలు ఎదురైనప్పటికీ కూడా మరలా తిరిగి సద్దుమణుగుతాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి. కష్టపడితేనే వీరికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇలా ఓవరాల్గా ఈ రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి కూడా తగిలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు వాడుతున్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేసుకోండి. డాక్టర్ చెప్పినటువంటి సలహాలను పాటించండి. కాస్త కొంచెం అన్నింట్లో కూడా జాగ్రత్తలు పాటించవలసినటువంటి అవసరం ఉంది. ఆరోగ్యపరంగా దానివల్ల మీకు చాలా వరకు బెటర్ అనిపిస్తుందండి. తొందరగా ఫలితాలనేవి అంటే మీరు తెలుసుకుంటారు. అనారోగ్య సమస్యలు వస్తే వాటిని నెగ్లెక్ట్ చేయటం కంటే కూడా వెంటనే దానికి రియాక్ట్ అయిపోయి మనం దానికి తగినటువంటి చికిత్స తీసుకుంటే మీ హెల్త్ కూడా బాగుంటుంది. ఇక అలాగే మీకు వివాహ యోగాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులను అధిగమించటానికి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పువ్వులతో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని పఠించండి. అలాగే పేదవారికి, ముఖ్యంగా మహిళలకు మీ శక్తి కొలది ఎర్రని వస్త్రాలను లేదా ఎర్రని పండ్లను దానం చేయటం వలన లక్ష్మీదేవి కటాక్షం మీకు లభించి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఏదైనా ఊరి ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయను జోబులో పెట్టుకుని వెళ్ళండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ చిన్న చిన్న విషయాల్లో ఎక్కువగా ఆలోచించుకోకుండా గనుక ఉంటే ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది, మంచిగా కలిసి వస్తుంది. అలాగే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా మీరు చేసుకోగలుగుతారు. మీరు ఏ పని చేసినా కూడా భగవంతుణ్ణి నమ్ముకుని ముందుకు వెళ్ళండి. అంతా మంచే జరుగుతుంది. తప్పకుండా శుభవార్తలు వింటారు. మరి తెలుసుకున్నారు కదండి, వీరి జీవితంలో ఈ 4 రోజుల్లో ఎదుర్కోబోయేటటువంటి సానుకూల పరిణామాలు, అలాగే మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు, మీరు చేసుకోవలసినటువంటి చిన్నపాటి శక్తివంతమైన పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి ప్రతి ఒక్క పాయింట్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో సవివరంగా చెప్పటం జరిగింది. ఈ సూచనలను, సలహాలను పాటించి మీ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.